నంద్యాల జిల్లా దొర్నిపాడు మండల కేంద్రంలో వెలిసిన శ్రీ ఆది అల్లూరి ఎరుకల స్వామివారి ఆరాధన మహోత్సవం కన్నుల పండుగగా ప్రారంభమైంది. స్థానిక శ్రీ భవానీ సమేత సిద్ధేశ్వర స్వామి ఆలయ సమీపంలో ఉన్న ఎరుకల స్వామి వారిని దర్శించుకునేందుకు భక్తులు తరలివచ్చారు. స్వామివారి ఆరాధనలో భాగంగా భక్తి పాటలు, జానపద పాటలు మరియు భజన, కోలాటం కార్యక్రమాలు భక్తులు విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. ఎరుకల స్వామిని భక్తితో సేవిస్తే గ్రహపీడలు, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయని, సంతాన భాగ్యం కలుగుతుందని ఇక్కడి భక్తుల ప్రగాఢ విశ్వాసం. అనంతరం భక్తులందరికీ భారీ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినట్లు ఆలయ కమిటీ నిర్వాహకులు తెలిపారు. ఈ మహోత్సవంలో గ్రామ పెద్దలు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అని మనకి ముందు గురువు ఉండేవాడు. ఆయనతో చెంచుల స్వామి అని ఒక ఆయన, చెంచుల ఆయన గురువు ఉండే. ఆయన దగ్గర ఈయనది అల్లూరు, అల్లూరు ఎరకల స్వామి. ఈయన పోయి ఆయన దగ్గర దీక్ష పొందినాడు అనమాట. దీక్ష పొంది అక్కడ నుంచి మన ఇక్కడ దొర్నిపాడు, ఇంకా కోడుమూరు, అన్ని ఊర్లు తిరుక్కుంటా వచ్చేసి మాకు ఇక్కడ దొరికినాడు. ఈయన ఏడు ఊరుల్లో ఒక్కరోజే సమాధి అయినాడు. ఇప్పుడు మాకు రెండు ఊర్లు మాత్రమే తెలిసినాయి, ఒకటి కళేకుర్తి, ఒకటి దొర్నిపాడు. ఈ రెండు ఊర్లలో ఈ రోజే మేము ఆరాధన జరుపుకుంటున్నాము. ఇక్కడ ఊరు జనం అందరూ కలిసి తాతని నమ్ముకొని అన్ని శుభాలని, అన్ని రోగ భయ భీతులన్నీ పోగొట్టుకొని బాగా సంతోషంగా ఉన్నారు. అందుకే ఈ విధిని బాగా జరుపుకుంటున్నారు. ఇక మా శిష్యులు ఏం చెప్తారు?
దొర్నిపాడు గ్రామంలో ప్రతి సంవత్సరము ఒక పండుగ కన్నా ఎక్కువ బాగా జరుగుతుంది ఈ ఊర్లో. ఎరుకల స్వామి అంటే ఈ ఊర్లో మా తారతమ్య భేదాలు లేకుండా కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్క కులము, క్రైస్తవులు కానీ, ఎస్సీ మాల కానీ, మాదిగ కానీ, ఎన్ని కులాలు అన్ని కులాల మంది స్వామి కాడికి వచ్చి కానుకలు ఇచ్చి పండుగకు అంగరంగ వైభవంగా జరుపుతారు. ఇప్పుడు ఈరోజు జనవరి పన్నెండవ తారీఖున ఈరోజు కార్యక్రమం బాగా జరుగుతుంది. కనీసం ఈ చుట్టుపక్కల ఐదు ఆరు గ్రామాలు ఈరోజు రాత్రికి ఆరు ఏడు వేల మంది భోజనానికి వస్తారు. కార్యక్రమంలో కూడా కోలాటము, భజనలు.
పన్నెండు ఒకటి రెండు వేల ఇరవై ఆరు ఆరాధన మహోత్సవం జరుగుతున్నది. ఆది అల్లూరి ఎరుకల స్వామి పంత ఎప్పుడో పంతొమ్మిది వందల నలభై మూడులో ఎప్పుడో ఆయన ఇక్కడ సిద్ధి పొందినారు, దివ్య సమాధి అయినారు స్వామివారు. స్వామివారిని నమ్మే వారికి గ్రహపీడలు, సంతానం లేని వారికి సంతానము మరియు గ్రహపీడలు, ఆరోగ్య సమస్యలు ఏమున్నా తొలగిపోతాయి. స్వామిని నమ్ముకున్న వారు ఇక్కడ వారి రో రోగాలు నయమైన తర్వాత స్వామివారికి ప్రతి సంవత్సరము స్వాతి నక్షత్రం రోజు, జనవరి నెలలో స్వాతి నక్షత్రం రోజు స్వామివారి ఆరాధన మహోత్సవం జరుగును. ఒక్కరు.